హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక స్వీట్ హౌస్. ఇక్కడ కాజాలన్నీ ఆర్డర్ మీద రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద స్వీట్ కొట్టు, రాజమండ్రి దగ్గర అండి ఇది. నేతి మిఠాయిలు గుమ్మగుమ్మలాడుతూ ఉన్నాయి. ఇక్కడ స్మెల్ అయితే సూపర్గా స్మెల్ వస్తూ ఉంది. అన్ని రకాలుగా అన్ని రకాల మిఠాయిలు ఉన్నాయి, అన్ని రకాల స్వీట్లు, హాట్లు. చూడండి, చాలా పెద్దది ఇది షాపు.
ఇంకేం కావాలండి? ఏ కాజా కట్టమన్నారండి? కాజా కట్టమన్నారు కదండి.
కాజా చిన్నవి చిన్నవి
అవి పావు కిలో కట్టానండి.
కాజా తీసుకుంటున్నాము మేము, కాజా
అంతేనండి.
ఈ రెండు ఇవి రెండు కూడా పార్సల్ చేయవా?
తీసుకున్నాము. ఇంకా
ఈ రెండు ఈ రెండు.
ఒకటి బూందీ ప్యాకెట్ తీసుకున్నామండి ఇక్కడ. ఇదిగో ఇది మిక్స్ మిక్చరు.
నాకు
ఇక్కడ కేకులు కేకులు ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కేకులు చూడండి. రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటే రాజమండ్రి దగ్గరలో ఈ షాప్ ఉంది.
అది.
కోనసీమ వారి నేతి మిఠాయిలు, విజయ పద్మశ్రీ కో అండ్.